Welcome to shivamani Talkies. ఈరోజు మన ముందుకున్నారు వ్యవసాయ శాస్త్రవేత్త అయినటువంటి చంద్రబాబు గారు. ఆయన్ని అడిగి మనము సలహాలు సూచనల మేరకు ఈసారి టమోటా పంట ఎలా చేస్తే బాగుంటుందో ఆయన ప్రకారం చేయాలనుకున్నాం కాబట్టి ఈ ఆయన ట్రిప్స్గా నా ఫాలో అయినట్లయితే మీకు ఖచ్చితంగా మంచి దిగుబడి వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మీకు ఆ, ఉన్న దిగుబడికి పది రెట్లు పెరిగేటటువంటి ఆస్కారం ఖచ్చితంగా ఉంటుంది కనుక రండి కలుద్దాం. నమస్కారము.
Good morning.
అదే ఈసారి మేము టమోటా చేయాలనుకున్నాము, ఎట్లా ఎట్లా చేస్తే బాగుంటుంది ఏమైనా తెలిసింటే?
అది గట్ అది గడ్డలు తోలేసి ఎరువు చల్లితే మామూలు ఎరువా నీళ్ళు పెట్టేస్తే నారు నాటప్పుడు అప్పుడు కాయ పంట వస్తుంది పైకి, అంతవరకు రాదు.
ఆ, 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 అవును. ఆ, రాదా అంతవరకు? ఆ,
మనం కాంప్లెక్స్ను యూరియా అన్ని టిప్పరు వదిలితే అన్నీ వస్తాయి.
ఆ, అన్నీ వస్తాయా? ఉమ్. ఫస్ట్ నుంచి ఎట్లా చేయాలో ఏమన్నా ఐడియా ఉందా?
ఫస్ట్లో ప గడ్డలు తోలేసి ఎరువు ఫస్ట్లో ఎరువు చల్లేసి గడ్డలు తోలేసి పైపులు ఇడిచేసి కట్టెలు నాటేస్తే నాటు నాటినాక పెద్దవా మళ్ళీ వస్తాయి పంట, మళ్ళీ వస్తుంది.
ఆ, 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 అవునా? ఆ.
అప్పుడు మనకి రేటు ఎక్కువ వస్తుంది.
అది ఎట్లా రేట్ లేకపోయినా మనకి
రేటు వచ్చి తగ్గినా పా తగ్గినా రావచ్చునా, పైకి ఎగబడొచ్చునా, మన సొమ్ము రావచ్చు.
ఆ, ఆ, అవునా?
పోతే పావచ్చు, వస్తే రావచ్చు.
అట్లయితే ఎట్లా పంట రా- పంట బాగా రావాలి కదా.
రావాల.
ఆ, మరి అట్లా పోతే పోతే అంటే లాస్ అయిపోతారు కదా లా- రైతులు.
లాస్ అయిపోతుంది మనకి.
ఆ,
వాళ్ళు మండే వాళ్ళు తక్కువ తగ్గించుకొస్తారు కదా కమిషన్లో, మనకి లాస్ అన్న రావాలి కదా.
అవునా? ఆ, లాస్ వస్తే కూడా పర్వాలేదా?
లాస్ వస్తే మనకి లా లాభం వచ్చేయాల, లాస్ కాదు.
ఆ, లాస్ రాకూడదా? ఓకే.
మనం చేసిన కష్టం కూలీలకి కష్టం కదా, ఆ ఖర్చులో మనం పెట్టి పెట్టి పెడుతున్నాము, అది రావాల మనకి పెట్టి పెట్టిండేదంతా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్. అది రావాలంటే స్టార్టింగ్ ఏం చల్లితే బాగుంటుంది?
మామూలు ఎరువు
ఆ, ఏం జల్ల ఏం చల్లాలా?
మా పొడి పేడ ఎరువు చల్లితే మళ్ళా నీకు పంట అట్లే తన్నుకొని వస్తుంది, పైకి చెట్టు పైకి వస్తుంది.
ఆ, ఆ, అవునా? తన్నుకొని వస్తుందా? ఆ, ఏం భూమిని తన్నుకొని వస్తుందా?
చెట్టు చెట్టు భూమిలో నుంచి
తన్నుకొని వస్తుంది. ఆ,
పైకి రంగ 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 చెట్టు పైకి అంత ఎట్టు వస్తుంది.
ఆ, ఆ, అప్పుడేం చేయాలా?
అప్పుడు అప్పుడు మనం మందులు కొట్టి అన్నీ చేస్తుంటే
ఆ, ఏం మందులు అని కొట్టేది?
మనము ఆయిల్ కొడతాంలా
ఏమి ఆవులకు మందులు కొడతాం, ఈగలు కదా?
మందు,
ఆ,
ఆ మందు కొడితే ఈగలు ఏమి రావు, చిటికలు బూసులు గుట్రా అది కొడతా ఉందా మంచి మేలు మనకి.
ఆ, రాకుండా ఉంటాయా? అది మంచిదా? అది కొడితే బాగా దిగుబడి వస్తుంది ఏంటావు?
పూడుస్తుంది,
ఆ, దిగుబడి బాగా వస్తుంది ఏంటావు అది కొడితే?
బాగా వస్తుంది పంట.
ఆహా, సరే సరే.
ఆ ఈగలు పడకు ఎరువులు ఉంటే ఆ ఎరువుల నుంచి బూసి పుట్ర ఆకులకి ఎక్కింది టమాటాకు.
ఆ. ఆహా. ఆకులకి ఎక్కుతుందా? ఆ.
అప్పుడు ఆ ఆకుని తింటా వస్తాయి.
ఉమ్.
అప్పుడు మొదల్లో చెడతా వస్తుంది.
ఆహా.
అప్పుడు మందు కొట్టినాక మొదల్లో కోసుకుంటా పోతే ముందు ఫస్ట్ మొలకలకి మళ్ళీ చెట్టు రంగు రంగు పైకి వచ్చే కొద్దిగా మందు కొడతా అంటే వచ్చేస్తుంది పంట.
ఆ. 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 ఆహా. ఈ కోడేరు తోలొచ్చునా తోలకూడదా?
అట్లా కోడేరు చాలా పంచేటు కాల్చేస్తుంది, కాల్చేస్తుంది కోడేరు.
పంచేటా? అవునా? ఆ.
ఈ మామూలు పేడ ఎరువు అయితే ఆవుల ఎరువు అది కాల్చదు.
ఆ. కాల్చుదా? ఓకే. ఇది చెట్టు అయితే వేస్ట్ అంటావు తోలేదే?
వేస్టే.
ఆహా. రైతులకి ఏం చెప్తావు దాని గురించి, కోడేరు తోలే వాళ్ళకే?
కోడేరు తొలవలకి ఇది చాలా నష్టం, చాలా కాల్చేస్తుంది.
ఆ. ఆ.
ఇది ఏమిటికి పంట పంటకి పనికి రాదు.
ఉమ్. ఆ.
కోడి మామూలు ఆవుల ఎరువు, ఎనుముల ఎరువు ఇట్లా తోలితే పంట బాగా వస్తుంది, భూమి సమంగా ఉంటుంది, అన్నీ కాయ రేటు వస్తుంది.
ఉమ్. ఆ. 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 ఆహా.
అట్లా
సరే, ఆ, కాయ సైజులు రావాలంటే ఏం చేయాలా?
మనము పళ్ళ హార్లిక్స్ తాగుతాం చూడు,
హార్లిక్స్ కంప్లైనా?
పొడి, ఆ పొడి వేస్తే చెట్టు సైజు వస్తుంది, కాయ పెరుగుతుంది.
ఆహా. ఆహా. చెట్టు కాయ సైజు వస్తుందా? అంటే రేట్ ఎక్కువ కదా, దాన్ని పెట్టి కొంటే ఏం మిగులుతుంది రైతులకే?
ఏమో మనకి అట్లా తెలిసేది, వాళ్ళు మండే వాళ్ళు ఎక్కి ఎక్కించల్లా, మనము ఎక్కించి మనం చెప్పల్లా,
వాళ్ళు రేట్లు ఎక్కిచ్చేయాలి మండి వాళ్ళు.
మనం చెప్పల్లా మనం చెప్పల్లా.
ఉమ్, మనం చాలా పెడతా ఉన్నాం కాబట్టి. ఆ, ఇప్పుడు ఎంత వేయాలా అది నీళ్ళల్లో? ఎట్లా కొ- కొ- స్ప్రే చేసేదా, మొదుళ్ళకి వేసేదా, ఎట్లా?
ఒక మొదళ్ళకి
మొదుళ్ళకా స్ప్రే చేసేదైతే
చెట్లకి కొట్టేది
ఆ, ఎంత వాటర్ లీటర్కి ఎంత వేయాలి అది?
లీటర్కి మూడు లీటర్లు, నాలుగు లీటర్లు, ఐదు లీటర్లు.
ఆ, లీటర్ ఏం చేసేది? కాంప్లెక్స్ కాంప్లెన్ కాంప్లెన్ వేసేదా?
కాంప్లెక్స్ కాంప్లెక్స్
ఆ, దీంట్లోకి లీటర్కే లీటర్కి నాలుగైదు లీటర్లు వేసేసి కొట్టేసేది.
వేసేసి కొట్టేది.
ఆ,
ట్రిప్ వచ్చి ఒక ట్యాంకి
ఒక ట్యాంకీనా? ఏం ట్యాంక్, వాటర్ ట్యాంకా లేకపోతే చిన్నది?
యూరియా యూరియా టమాటా చెట్టుకి మొదళ్ళకి పైపుల్లో వదిలేస్తా పోతా ఉంటాయి నీళ్ళలో.
ఆ, అవునులే. ఉమ్.
అప్పుడు మళ్ళా రంగరంగ చెట్టు వస్తూ ఉంటుంది, రంగు పరంగా అట్లా.
ఆహా. ఓకే. ఆహా. ఉమ్. ఇప్పుడు అదున్ని ఈ పేపర్ వేస్తారు కదా, అది ఎట్లా వేయాలంటావా? అది రేట్ ఎక్కువ కదా, రైతులకి ఏమన్నా గిట్టుబాటు అవుతుందా?
మన అది ఇట్టుబాటు కాదు రైతులకి, కానీ యూరియా సంచులు, కాంప్లెక్స్ సంచులు అవి వేసేస్తే మనకి రేటు వస్తుంది రైతులకి.
ఆ, ఆ, ఆ. అవి ఎట్లా వేసేది?
గట్ల మీద
గెట్ల మీద వాటిని ఎట్లా వేసేది యూరియా సంచుల్ని?
టమాటా చెట్టుకి
అదే ఎట్లా వేసేది?
పేపర్ వేసినట్లే, పేపర్ వేసినట్లే
ఆ, ఆ. కత్తిరిచేసేదా?
కత్తెర వచ్చి టైలర్ దగ్గర ఇచ్చేస్తే ఆయన కుట్టేస్తాడు, అది ఎత్తుకొచ్చి మనం వేసేయచ్చు.
ఆ, ఆ, ఆ. ఎవరు కుట్టించేదే?
టైలరు కుట్టిచ్చేస్తే మనము కూలీలు పెట్టుకొని వేసుకోవచ్చు.
ఆ, కుట్టిస్తే ఆ, పేపర్ వేసినట్లు వేసుకునేది.
పేపర్ వేసినట్లే.
ఆ, అది మిగులుతుందంటావా?
మిగులుతుంది.
ఇంకా ఎక్కువ రేట్ అవుతుంది కదా.
అది పేపర్ రైతులకి మిగలదు కదా, ఏమి రాదు కదా. దానివల్ల ఈ సంచి పట్లయితే మేలు.
అవునంటావా? ఆహా ఆహా.
తెల్ల సంచులు.
ఇప్పుడు కాయి పక్కానికి వచ్చినప్పుడు దాన్ని ఈ పురుగులు పడబడిపోయి ఎక్కువగా పురుగులు తినేస్తూ ఉన్నాయి, దాన్ని ఏమన్నా చేయొచ్చా, కంట్రోల్ చేయొచ్చునా?
అవునులే. ఎలకలు తి తినేస్తాయి కదా బూసులో.
ఎలకలా? ఎలకల ఎలకలు అన్నీ ఆడ తెచ్చేది? చంపేస్తా. ఎలకలు ఉంటే అక్కడ మందు పెట్టి చంపేస్తా ఉంటుందా మనము?
చంపేస్తాము. అవి మనం చంపకపో చంపేస్తారా, ఉంటాయి కదా ఎన్నో గిన్నెల్లో పాడు, అవి తింటా ఉంటాయి. ఎలకలు పాడు ఇసిపెట్టేస్తే చంపకుండా పులుగు పెట్టరా తినేస్తాయి.
టమోటాలు తినేవా?
తిన్నారా అవి బూసులు తినేస్తాయి.
ఇప్పుడు టమోటాలు తినేస్తాయి కదా, ఒకటో రెండో తింటా అంతే.
ఒకటో రెండో తింటాయి. అంతే, ఇంకేం ఏం ముట్టుకోవు చాలా.
చాలా ముట్టుకోవా? పురుగులను మాత్రం తినేస్తాయి.
పురుగులు బూస ఇట్లాంటివి తింటాయి.
ఆహా. వాన పడతాయి కదా, కాయ కుళ్ళిపోకుండా ఉండాలంటే ఏం చేయాలా?
కాయ వాన పడకుండా కుళ్ళిపోవాలంటే పట్లేసి కప్పి పెట్టేయాలి ఆడాడ.
వాన పడకుండా కుళ్ళిపోవాలంటే కాదు, కుళ్ళిపోకుండా ఉండాలంటే వాన పడినప్పుడు
కుళ్ళిపోకుండా అంటే పట్లేసి కప్పల్లా.
ఏమైతే చెట్ల పైన
ఈ చెట్ల పైన ఈ పక్క ఆ పక్క
చెట్ల పైన పట్ట కప్పేయాల,
పట్ట కప్పేయాల.
టార్బల్ పట్ట తెచ్చి కప్పేయాల.
తారబల్ పట్టలు అంటే ఈ సంచి పట్టలే మామూలు కుట్టేసి మన తారబల్ పట్ట మాదిరి వేస్తే అప్పుడు తడకుండా ఉంటాయి ఆ పక్క ఈ పక్క.
మామూలు సంచి పట్టలే పొడుగ్గా, అంటే లైన్ లైన్గా పొడుగ్గా వేసేసేది.
లైట్ లైట్ పొడుగ్గా వేసేస్తే తడకుండా కొలకుండా ఉంటాయి.
వేసేస్తే అవునా? అప్పుడు నీకు బాగా దిగుబడి వస్తుంది అంటావు. సరే, ఓకే. ఏమన్నా రైతులవా పంటలు చేసేది నిన్ను చూసి నీ నా మాట నేర్చుకుంటారని చెప్పు.
ఏంటి రైతులకి రైతు ఎలక పంట అవి ఒకటి రెండు తింటాయి టమాటాలు. తిన్నా వాటిని చంపకూడదు, టమాటాలు బూసలు తినేస్తాయి. కానీ వాన వాన పడినా కాయ చెడిపోయినారా పేపరు ఈరి సంచులు ఈ తెల్ల సంచులు వేసి తార్బాల పట్ట మాదిరి కట్టేస్తే చెట్టుకి చెడకుండా ఉంటాయి కాయి. అప్పుడు రైతులు రా తీస్తారు.
ఓకే, thank you, నమస్కారం.
నమస్కారం రైతులకి.
చూసారు కదా ఫ్రెండ్స్ మన చంద్రబాబు గారు చంద్ర చూసారు కదా ఫ్రెండ్స్ మన చంద్రబాబు అలియాసు సోమశేఖర్తో ఇంటర్వ్యూ. టమోటా పంట చేసే రైతులకు అందరికీ ఒక విన్నపము, ఆయన ఫాలో అయినట్లయితే, ఆయన టిప్స్గా నా ఫాలో అయినట్లయితే మీకు ఖచ్చితంగా మంచి దిగుబడి వస్తుందండి. కావాలంటే ఆయన కాంటాక్ట్ నంబరు నేను లాస్ట్లో ఇస్తాను. Thank you so much.